Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు BCY bulls Battula చిన్నబ్బాయి యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, గౌరవ ఏఎంసీ చైర్మన్ గారు, వినుకొండ పల్నాడు జిల్లా వారి నెక్స్ట్ ఇయర్ కేటగిరీ గిత్తలండి. ఈరోజు మనం వారి గిత్తల షెడ్లో ఉన్నాము. ఈ గిత్త పేరు కృష్ణ. ఈ గిత్త పేరు అర్జున. ఈ జత పేరు కృష్ణ అర్జున్ అండి. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ జత అండి. చూసారు కదండి, ఇంకో జత ఉన్నాయి చూద్దాం. శివ కేశవ. ఈ గిత్త పేరు వచ్చేసరికి శివ అండి. ఈ గిత్త పేరు శివ. చూసారు కదండి, కేశవ అండి. చూసారు కదండి, శివ, కేశవ, కృష్ణ, అర్జున్ అండి. ఈ రెండు జతలు ఉన్నాయి నెక్స్ట్ ఇయర్ కేటగిరీకి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు BCY bulls Battula చిన్నబ్బాయి యాదవ్ గారు, పద్మావతి యాదవ్ గారు, గౌరవ ఏఎంసీ చైర్మన్ గారు, వినుకొండ పల్నాడు జిల్లా వారి గిత్తలండి. Thank you.